Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఇంక ఇవాళ ఏంటంటే మార్నింగ్ మార్నింగ్ వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. సో ఇక్కడ ఏంటంటే మొక్కలన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకుంటున్నానండి. ఎండ ఎక్కువగా వస్తుంది కదా, ఏమన్నా ప్లేస్ మార్చాలా లేదంటే ఇక్కడే ఉంచేయాలన్నట్టుగా చూస్తున్నాను. అంటే కొన్ని ఇండోర్ ప్లాంట్స్ కూడా ఉన్నాయన్నమాట అక్కడ. ఇంకా క్లైమేట్ అయితే చాలా బాగుంది. నైట్ సడన్గా మబ్బు పట్టేసి వర్షం వచ్చేలా అయింది, కానీ వర్షం అయితే పడలేదు. ఇంక ఇవాళ మెయిన్గా ఏంటంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కూడా నేను చేసుకున్న పనులన్నీ మీతో షేర్ చేసుకోవాలని అనుకుంటున్నాను. సో ఫస్ట్ అయితే హాల్ ఇలా ఉందండి చూడడానికి. ఇక్కడ నేను ఏం చేయాలనుకుంటున్నానంటే ఇవాళ bedsheets, sofa covers, window covers ఇవన్నీ కూడా తీసేసి వాషింగ్ చేద్దామని అనుకుంటున్నాను. సో మొత్తం అండి A to Z మొత్తం ఉతికేద్దామని అనుకుంటున్నాను ఒకేసారి. ఎందుకంటే మేమంతా స్టార్ట్ అయినప్పటి నుంచి అనుకుంటున్నాను, అలా అలా పెండింగ్ పడిపోతూనే వస్తుంది. ఇంకా మంత్ కూడా అయిపోతుంది, ఎండలు తగ్గిపోతాయి కదండి. మేమంతా క్రాస్ అయిందంటే మనకి ఎండ అంత రాదు. ఇంకా అందుకని ఇప్పుడే వాషింగ్ అయితే వేసేద్దామని మొత్తం తీసేసాను అనమాట. Cushion covers, pillow covers, window covers, sofa cover మొత్తం అన్నీ కూడా తీసేసాను. ఫస్ట్ ఇవన్నీ కూడా వాషింగ్కి వేసేసాను అనమాట. కొంచెం సర్ఫ్ వాటరు, వేడి నీళ్ళు పెట్టుకున్నాను. వేడి నీళ్ళలో సర్ఫ్ మొత్తం కలిపేసి కొద్దిగా బేకింగ్ సోడా వేసి మొత్తం ఇవన్నీ కూడా నానబెట్టేసుకుంటున్నాను ఇక్కడ. ఇంకా అలాగే విండోకి మనం గ్రిప్పర్స్ ఉంటాయి కదండి విండో కర్టెన్స్కి, అవన్నీ కూడా తీసేసాను అనమాట. ఉతికేటప్పుడు ఇబ్బంది అవుతుందండి మనకి పిండడానికి, కానీ అప్పుడు ఊడిపోతూ ఉంటాయి అన్నమాట, ఇరిగిపోతాయి కూడా. ఇంకా అందుకని ఏంటంటే వాషింగ్ వేసేటప్పుడు తీసేయాలి. మళ్ళీ అవి ఆరిన తర్వాత విండోస్కి వేసుకునే ముందు ఆ గ్రిప్పర్స్ అన్నీ కూడా పెట్టేసుకొని కర్టెన్స్ వేసుకోవాలి. కొంచెం రిస్కేనండి ఇవి మెయింటైన్ చేయడము. ఇంకా అలా అనమాట. మొత్తం తీసేసాను, సోఫా కవర్స్తో సహా మొత్తం వాషింగ్కి అయితే వేసేసి నానబెట్టేసుకున్నాను అనమాట. ఒక పెద్ద పని అయితే అయిపోతుందండి వాళ్ళ. ఎందుకంటే నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను ఇవన్నీ కూడా వాష్ చేయాలి ఒకసారి అనేసి. పాత కర్టెన్స్ కూడా అలాగే ఉండిపోయినాయండి, అవి కూడా వాషింగ్కి అయితే వేయలేదు. సో వాటితో పాటు ఇవన్నీ కూడా చేయాలని అనుకుంటూనే ఉన్నాను. ఫైనల్గా వాళ్ళైతే చేసేస్తున్నాను అనమాట. ఇంక ఇక్కడ ఏంటంటే లంచ్ కోసం నేను ఆలూ రైస్ అయితే చేస్తున్నాను అనమాట. ఇవాళ వర్క్ ఎక్కువగా ఉంది కదండి, సో ఒకసారి కూర, అన్నం ఇవన్నీ ఏం చేస్తామనేసి కలిపేసి ఒకేసారి నేను ఆలూ రైస్ అయితే చేసేస్తున్నాను. ఇక్కడ ఇంకా హోల్ గరం మసాలా ఉంటుంది కదండి, అవన్నీ కూడా వేసేసుకొని ఉల్లిపాయ, పచ్చిమిర్చి కట్ చేసుకుని వేసుకుంటున్నాను అనమాట. చాలా సింపుల్గానే తేల్చేస్తానండి కుకింగ్ దగ్గర, నేను ఎక్కువ టైం అయితే పెట్టను. అంటే ఏమైనా స్పెషల్స్ అకేషన్స్ ఉన్నప్పుడే కొంచెం మంచిగా ఎక్కువ వెరైటీస్ వండడానికి ట్రై చేస్తాను. సో నార్మల్గా ఏంటంటే చాలా సింపుల్గా తేల్చేస్తానండి కుకింగ్ అయితే. ఇంక ఇక్కడ ఆలూ రైస్ చేసేసి ఆలూ రైస్లోకి పెరుగు చట్నీ కూడా కలిపేస్తాను అనమాట. ఇంకా అంతే, లంచ్కి అయిపోతుంది. ఇంక ఇవాళ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కూడా క్షణం తీరిక లేకుండా పనులన్నీ చేసుకుంటూనే ఉన్నానండి. చాలా పనులు ఉండేనమాట. ఇది సండే రోజు వ్లాగు.
యాక్చువల్గా సండే రోజు చర్చ్కి కూడా వెళ్ళలేదు. మేమంతా స్టార్ట్ అయినప్పటి నుంచే చర్చ్కి అయితే వెళ్ళలేదండి. ఎండ ఎక్కువగా ఉండటం వల్ల ఏంటంటే కొంచెం దూరం అనమాట. ఇక్కడ నుంచి మేము మలక్పేట వెళ్ళాలంటే టైం పట్టేస్తుంది. ఇంకా అందుకే పాపతోటి ఎండలో ఎందుకు అనేసి మేమంతా స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా చర్చ్కి అయితే వెళ్ళట్లేదు. అంటే ఫస్ట్ వీక్ అలా వెళ్ళాము, ఆ తర్వాత నుంచి ఎండలు పెరిగిపోయి ఇంకా చర్చ్కి వెళ్ళటం ఆపేసామన్నమాట. మళ్ళీ జూన్ స్టార్ట్ అయినప్పటి నుంచి కంటిన్యూ చేద్దామని అనుకుంటున్నాను. ఇంకా అందుకని సండే రోజు వ్లాగ్ షూట్ చేసుకుంటా ఉన్నాను అనమాట. So cooking, curtains washing, window covers, sofa covers ఇవన్నీ కూడా వాషింగ్కి వేసుకుంటూ ఉన్నాను అనమాట. ఇంకా హౌస్ అంతా కూడా రీసెట్టింగ్ చేసుకుంటున్నాను. ఎందుకంటే ఈ హాలిడేస్ వల్ల కొంచెం అటు ఇటు అయిపోయినాయండి పనులన్నీ కూడా. ఏమి టైంకి సరిగ్గా అవ్వకుండా ఇంట్లో పనులు డిలే అయిపోతూ ఉన్నాయి. ఇంక ఇల్లు కూడా కొంచెం మెస్సి మెస్సిగానే ఉంటుంది. పిల్లలు హాలిడేస్ తర్వాత ఇంట్లోనే ఉంటారు కదా అందరూ కూడా. ఇంకా నేను కూడా వదిలేసాను అనమాట ఈ నెల రోజులు. ఇంక ఇప్పటి నుంచి మళ్ళీ నేను ప్లానింగ్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. 10 డేస్ ముందు నుంచి అలవాటు అయితే మనకి బెటర్ కదా. మళ్ళీ అప్పటికప్పుడు చేసుకుని ఫాలో అవ్వాలన్న టైమింగ్స్ మనకి సెట్ కావు. ఇంకా అందుకని ఏంటంటే 10 రోజుల ముందు నుంచే ప్లానింగ్ చేసుకొని ఇల్లంతా కూడా రీసెట్టింగ్ చేసుకుంటున్నాను. సో ఫస్ట్ హాల్ నుంచి స్టార్ట్ చేశానండి. ఇవాళ హాల్కి సంబంధించిన మొత్తం క్లీనింగ్ అంతా అయిపోతే బెటర్ కదా అనేసి. సో ఫస్ట్ ఏంటంటే కర్టెన్స్ అవన్నీ నానబెట్టేసుకున్నాను కదా, బెడ్షీట్స్ కూడా, అలాగే కుషన్ కవర్స్, పిల్లో కవర్స్ అన్నీ కూడా నానబెట్టేసి పెట్టుకున్నాను కదా. సో ఇవాళ వర్క్ అయిపోయింది అనుకోండి, రేపు దానికి సంబంధించి మేక్ ఓవర్ కూడా చేసేస్తే అయిపోతుందన్నమాట. సో అలా ప్లాన్ చేసుకుంటూ ఉన్నాను. ఇంక ఇక్కడ ఏంటంటే ఆలు రైస్లోకి పెరుగు చట్నీ అయితే కలిపేసానండి. సో ఇక్కడికి కుకింగ్ అయితే క్లోజ్ అయిపోయినట్టే, ఎందుకంటే ఎక్కువ ప్రాసెస్ అయితే ఏం లేదు కదా. దాని తర్వాత నానబెట్టి పెట్టుకున్న బెడ్షీట్స్, విండో కవర్స్ ఇవన్నీ కూడా వాషింగ్ చేసేసి ఎండబెట్టేసానండి. అప్పటికే ఒకసారి వర్షం వచ్చి వెలిసిందనమాట. చాలా పెద్ద వర్షం వచ్చేస్తుందేమో అనుకున్నాను, ఎందుకంటే పెద్ద పెద్ద ఉరుములు మెరుపులు అలా వచ్చాయి. కానీ 10 నిమిషాల్లోనే నార్మల్ అయిపోయింది మళ్ళీ వాతావరణం అంతా కూడా. ఇంకా తగ్గిపోయిన తర్వాత బట్టలన్నీ కూడా ఉతికినవి ఆరబెట్టేసుకున్నాను. ఇంక ఇక్కడ ఏంటంటే టీవీ షెల్ఫ్స్ చూస్తూ ఉన్నాను, ఎందుకంటే నచ్చట్లేదు అసలు ఈ మధ్య. కొంచెం లుక్ ఏమన్నా చేంజ్ చేస్తే బాగుంటుందా అన్నట్టుగా ఆలోచిస్తూ ఉన్నాను అనమాట. సో ఎలా చేయాలి ఏంటి, ఇంకేమన్నా బెటర్గా మనం ఆర్గనైజ్ చేయొచ్చా అన్నట్టుగా. ఇంకా ఉతికినవన్నీ ఆరబెట్టేసుకున్న తర్వాత ఆ బెడ్షీట్ కూడా వాషింగ్కి అయితే వేసేస్తున్నాను. అది బొంత కదండి, కొంచెం టైం ఎక్కువ పడుతుంది అనమాట. నానబెట్టాలనేసి ఆగాను. వీటితో పాటు ఉతకడానికి అవ్వదండి, అది సెపరేట్గా వాష్ చేయాలి. ఇంకా అది కూడా నానబెట్టేసుకుని దాంతోపాటు ఒకటి వేరే బెడ్షీట్ కూడా ఉందన్నమాట, రెండు కూడా వాషింగ్కి అయితే వేసేసాను. సో ఇక్కడికి మొత్తం ఉతికే పని అయితే అయిపోయిందండి. కుషన్స్, బెడ్షీట్స్, తర్వాత సోఫా కవరు, విండో కర్టెన్స్ ఇవన్నీ కూడా ఉతకడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా పెండింగ్లో అయితే ఏం లేవన్నమాట.
ఇంకా దాని తర్వాత బొంత కూడా నానబెట్టి పెట్టేసుకున్నాను. ఒక 1 అవర్ తర్వాత మా హస్బెండ్ అయితే వాష్ చేస్తారనమాట. అవి మనకి రాళ్ళు కదండి, కొంచెం బరువుగా ఉంటే వాటర్లో పెట్టగానే. ఇంకా 2 బెడ్షీట్స్ కూడా మా హస్బెండ్ అయితే వాషింగ్ చేశారు. ఇంక ఇక్కడ ఏంటంటే ఇల్లంతా ఊడ్చేసుకుంటున్నానండి. కొంచెం సోఫా కవర్సు, తర్వాత బెడ్ మీద కర్టెన్స్ ఇవన్నీ తీసేస్తే హాల్ అంతా కూడా ఏదోలా ఉంది చూడడానికి, నిండుగా లేదనమాట. ఇంకా వెలుతురు కూడా బాగా వస్తుందండి. నేను కూడా ఏంటంటే విండోస్కి కర్టెన్స్ వేస్తూ ఉంటాను కదా, అవి చాలా మందం అయిపోయినాయి అనమాట. అంటే థిక్గా అయిపోయి కొంచెం బ్రైట్నెస్ కూడా లోపలికి రాకుండా రూమ్ అంతా కూడా కొంచెం ఏదోలా ఉంటుంది. ఇంకా అలా కాకుండా ఈసారి కొంచెం ట్రాన్స్పరెంట్గా వేస్తే బెటర్ అన్నట్టుగా ఆలోచిస్తూ ఉన్నాను అనమాట. కర్టెన్స్ కూడా మార్చాలన్నట్టుగా ఇంకా అలా ఆలోచించుకుంటూ ఊకేస్తున్నానండి ఇల్లంతా కూడా. హాల్ అంతా కూడా కొంచెం మంచిగా ఆర్గనైజ్ చేయాలి, లుక్ కొంచెం మార్చాలి అన్నట్టుగా మైండ్లో థాట్ అయితే నడుస్తూ ఉంది. సో దానికి సంబంధించి వాళ్ళ పనులన్నీ అయిపోయిన తర్వాత కోటికైతే వెళ్దామని అనుకుంటున్నాం. కొంచెం ఇంట్లోకి కావాల్సినవి కొన్ని ఉన్నాయి. ఇంకా అలాగే మా హస్బెండ్ కూడా కొంచెం షూస్ అలాంటివి తీసుకుంటా అంటున్నారు. ఎందుకంటే మళ్ళీ స్కూల్స్ రీఓపెన్ అవుతున్నాయి కదండి, ఆయనకు అవసరం ఉన్నాయన్నమాట, కొన్ని తీసుకోవాలంటున్నారు. ఇంకా ఆయనతో పాటు నేను కూడా వెళ్ళి నాకు కూడా ఇంట్లోకి ఏమన్నా అవసరం ఉన్నాయో తీసుకుందామా అన్నట్టుగా ప్లాన్ చేస్తూ ఉన్నాను. ఈరోజు ఈవినింగ్ వెళ్దామని అనుకుంటున్నామండి. సో కోటిలో సుల్తాన్ బజార్ ఉంటుంది కదా, సో అక్కడికి వెళ్దామని అనుకుంటున్నాను. అక్కడ ఏంటంటే కొంచెం హోల్సేల్ ప్రైజెస్కి వస్తాయి, బాగుంటాయి కూడానండి, ఎక్కువ ఆప్షన్స్ ఉంటాయి. ఇంకా అందుకని అక్కడికి వెళ్దామని అనుకుంటున్నాం. ఇంకా చూసారు కదా ఇల్లంతా కూడా ఊడ్చేసానండి నీట్గా. కొంచెం ఏదోలా ఉంది, బెడ్షీట్స్ అవన్నీ తీసేస్తే, సోఫా కవరు, విండో కర్టెన్స్ అన్నీ తీసేస్తే ఏదోలా ఉందన్నమాట. ఇంకా హాల్ క్లీనింగ్ మొత్తం ఇల్లు క్లీనింగ్ అయిన తర్వాత ఏంటంటే కిచెన్లో ఫస్ట్ బాసనలన్నీ కూడా తోమేశానండి. చాలా బాసనలు ఉండే అసలు, అవన్నీ కూడా తోమేశాను. ఇంకా బాసనలు తోమిన తర్వాత కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేద్దామని అనుకుంటున్నాను. గ్యాస్, కౌంటర్ టాప్ ఇవన్నీ కూడా. అసలు కిచెన్ అయితే చాలా మెస్సీ మెస్సీగా ఉంది మాదైతే. ఈ హాలిడేస్లో అసలు నేను సరిగ్గా పనులు ఏం చేయలేదండి నిజం చెప్పాలంటే. ఎందుకంటే ఇంట్లోనే ఉంటారు కదా పిల్లలు, హస్బెండ్, వాళ్ళు ఏదో ఒకటి ముచ్చట పెడతా ఉంటారు, వాళ్ళతో పాటు కూర్చొని అలా టైం గడిచిపోతూ ఉంటుందన్నమాట. ఎందుకంటే కొంచెం అవసరం ఉన్నప్పుడు ఇంపార్టెంట్ వర్క్స్ అలాంటివి అవుతూ ఉన్నాయి, కానీ మెయిన్గా డైలీ ఫాలో అయ్యే పద్ధతి అయితే అవ్వలేదు. సో ఈ 1 మంత్లోనూ అలవాటు తప్పిపోయింది పనులన్నీ కూడా. మళ్ళీ 10 రోజుల్లో పికప్ చేసుకోవాలని అనుకుంటున్నాను. మళ్ళీ స్కూల్ స్టార్ట్ అయిపోయింది అనుకోండి, అప్పటికప్పుడు మనకి కష్టమైపోతుంది, పనులు ఎట్ ఎ టైం అవ్వట్లేదు అని అప్పుడు ఫీల్ అవ్వడం కన్నా ముందే ప్లాన్ చేసుకుంటే బెటర్ కదండి. సో అందుకని అనమాట మళ్ళీ ఇల్లంతా కూడా రీసెట్టింగ్ అయితే చేసేస్తున్నాను ఇంతకు ముందులాగా. హాల్ ఒక రోజు, కిచెన్ ఒక రోజు, ఇంకా బెడ్రూమ్ ఒక రోజు, అలా మొత్తం రూమ్లన్నీ కూడా ఆర్గనైజ్ చేసి పెట్టేసుకుంటే మనకి ఈజీ అయిపోతుంది. సో ఈ 10 డేస్లో ఇవన్నీ సెట్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, స్కూల్ స్టార్ట్ అయిన తర్వాత మనకి పనులన్నీ కూడా ఆర్డర్లో 1 by 1 ప్లానింగ్ ప్రకారం టైంకి అన్నీ చేసుకోవచ్చు అని నా ప్లానింగ్ అనమాట. ఇంక ఇక్కడ గ్యాస్ అంతా కూడా నీట్గా రుద్దేసుకుంటున్నాను. అంటే కొంచెం నేను డిష్ వాషింగ్ లిక్విడ్ చల్లాను అనమాట. ఫస్ట్ నానబెట్టాను ఒక 5 నిమిషాలు. అంత మెస్సీగా అయితే ఏం లేదు, కాకపోతే కడిగేస్తున్నాను అనమాట. కింద పైన టైల్స్ అవన్నీ కూడా నీట్గా వాష్ చేసేద్దామని అనుకుంటున్నాను. ఇంకా మా కిచెన్ అయితే అసలు చాలా మెస్సీగా ఉందండి. మొత్తం కిచెన్ కూడా ఒకసారి చేద్దామని అనుకుంటున్నాను. సో ఇవాళ అయితే జస్ట్ కౌంటర్ టాప్ వరకు క్లీనింగ్ అంతా చేసుకుంటున్నాను. ఇంకా ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నా ఛానల్లో daily vlogs, cleaning and organization videos అయితే వస్తూ ఉంటాయి. మీకు కనుక నా వీడియోస్ నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేసి ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ నాకు చాలా మోటివేషన్గా ఉంటుంది. ఇంకా ఇంకా వీడియోలు చేయడానికి ఇంట్రెస్ట్ అయితే వస్తుంది. కాబట్టి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఛానల్కి. ఇంక ఈరోజు అయితే మార్నింగ్ నుంచి వర్క్ నడుస్తూనే ఉందండి. ఇంట్లో అయితే చాలా పనులు ఉండేనమాట. బెడ్షీట్స్ అవన్నీ వాషింగ్ చేశాను కదా, cushion covers, pillow covers, window curtains. So వాటి వల్ల ఏంటంటే మార్నింగ్ నుంచి కూడా వర్క్ నడుస్తూనే ఉంది. సో మధ్యలో లంచ్ చేసామండి. లంచ్ అది చేసిన తర్వాత ఇంకా మిగిలిన పనులన్నీ కూడా చేసుకుంటున్నాను. కిచెన్ క్లీనింగ్, బెడ్షీట్స్ కూడా నానబెట్టేస్తే ఇంకా మా హస్బెండ్ అవి తొక్కారనమాట. కాళ్ళతోటి బాగా తొక్కేసి అవి కూడా పిండేసి బాత్రూంలో అయితే వేశారు. ఎందుకంటే అవి వాటర్ కారుతూ ఉంటాయండి, మనం ఎంత పిండినా కూడా బరువుగా ఉంటాయి కాబట్టి. సో అవి వాటర్ అంతా కూడా మొత్తం డ్రాప్ అవుట్ అయిపోయిన తర్వాత ఎండబెట్టేస్తాను. మళ్ళీ కిందకేసాను అనుకోండి వాటర్ పడుతున్నాయి అది ఇది అని అంటూ ఉంటారు. సో ఈ అద్దెంట్లో చాలా తిప్పలు ఉంటాయండి. ఇంకా అందుకనే మొత్తం వాటర్ అంతా కూడా డ్రాప్ అవుట్ అయిన తర్వాత ఎండబెడదామనేసి ఉంచాను అనమాట. ఈ లోపల కిచెన్ క్లీనింగ్ అంతా కూడా చేసేసుకుంటున్నాను. ఇంకా గ్యాస్ కడగడం అయితే అయిపోయిందండి. సింక్ అంతా కూడా క్లీన్ చేద్దామని అనుకుంటున్నాను. ఇంక ఇంట్లో పనులన్నీ కూడా అసలు టైంకి అయితే అవ్వట్లేదండి నాకైతే. ఈ హాలిడేస్ వల్ల నేను చాలా డిసిప్లిన్ అయితే తప్పాను. అదంతా కూడా మళ్ళీ పికప్ చేసుకుంటున్నాను అనమాట. ఇప్పటి నుంచి స్టార్ట్ చేశాను 10 రోజుల ముందు నుంచే. ఇంక ఇక్కడ ఏంటంటే కొంచెం సర్ఫ్ వేసుకున్నానండి సింక్ క్లీన్ చేయడానికి. సర్ఫ్ చల్లేసుకొని ఇలా బ్రష్ తోటి అయితే క్లీన్ చేసుకుంటా ఉన్నాను. ఇంకా ఫోన్ ప్రాబ్లం వల్ల వీడియో అక్కడక్కడ కొంచెం స్ట్రక్ అవుతూ వచ్చిందనమాట. సో అదంతా కూడా ఇగ్నోర్ చేసేసి వీడియోస్ కంటిన్యూగా చూస్తారని అనుకుంటున్నాను. సో ఫస్ట్ టైం చూసే వాళ్ళైనా రెగ్యులర్గా చూసే వాళ్ళైనా కూడా వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇంట్రెస్ట్గానే ఉంటుంది, మీ అందరికీ కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. సో మీ ఒపీనియన్ కూడా నాతో షేర్ చేసుకోవచ్చు, కామెంట్ కూడా చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్కి. వీడియో అయితే స్ట్రక్ అవుతుందండి, నేను తీసుకునేటప్పుడు నాకు అర్థమవుతుంది, కానీ ఫోన్ ప్రాబ్లం వల్ల అనమాట. ఇంక ఇక్కడ సింక్ క్లీనింగ్ కూడా చేసేసాను, మొత్తం నీట్గా కడిగేసుకుంటున్నాను. బాగా రుద్దేశానండి ఫస్ట్ బ్రష్ తోటి సర్ఫ్ చల్లుకున్న తర్వాత. సో ఫైనల్గా క్లీనింగ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా నేను డీప్గా అయితే చూపించలేదు. అటు సైడ్ డబ్బాలు అవన్నీ కూడా, అటు సైడ్ కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేశాను, అదంతా ఏం చూపించలేదు, ఎందుకంటే అప్పటికే ఫోన్ అంతా కూడా స్ట్రక్ స్ట్రక్ అయిపోతూ ఉందన్నమాట. ఊరికనే హీట్ అయిపోతుందండి ఫోన్ ఎక్కువ యూజ్ చేయకపోయినా కూడా. సో ఆ ప్రాబ్లం వల్ల క్లియర్గా చూపించలేకపోయాను, కానీ వర్క్ అంతా కూడా చేసుకున్నాను.
ఇదండి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నేను చేసుకున్న ఇంటి పని, వంట పని. మీ అందరికీ కూడా నచ్చితే కనుక ఒక లైక్ అయితే చేసి ఛానల్కి సబ్స్క్రైబ్ అయితే అవ్వండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేస్తాను. ఇక్కడ ఈరోజు వర్క్ చూసారు కదా, రేపు హాల్ మేక్ ఓవర్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. దానికి సంబంధించి ఏమేమి కావాలో ఏంటో రాసి పెట్టుకున్నాను అనమాట. సో కోటి వెళ్తున్నాను కదా, అక్కడ నుంచి తీసుకొచ్చుకుంటాను అనమాట అవసరమైనవన్నీ కూడా. మంచి మేక్ ఓవర్ అయితే మీకు చూపిస్తానండి రేపు నెక్స్ట్ వీడియోలో. రేపంటే రేపు కాదు, నెక్స్ట్ వీడియోలో చూపించాలని అనుకుంటున్నాను. So thank you for watching friends. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. Bye bye, take care.